హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రాధని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ meesho నుండి అయితే ఒక jewelry అయితే తెప్పించానండి. ఇది కాంబో సెట్ jewelry అండి. లాంగ్ హారం, షార్ట్ హారం, ఇయర్ రింగ్స్, మాంతిక్ అనేది వచ్చింది. అంటే పాపిడి బిళ్ళ అండి. అంత క్వాలిటీగా ఉంది. చూడటానికి కూడా మంచి గ్రాండెడ్గా ఉందండి. హారం అనేది మనకి శారీస్కైనా హాఫ్ శారీస్కైనా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్కి మంచి jewelry అయితే వచ్చిందండి. అరౌండ్ మనకి 300 లోపే 300 నుంచి వచ్చిందండి. ఇదైతే అంత క్వాలిటీగా ఉంది. సంథింగ్ 350 320నేమో పడింది. అంత క్వాలిటీగా ఉందండి jewelry అనేది. చూడండి, ఇక్కడ నేను లాంగ్ హారం అనేది చూపిస్తున్నాను ముందుగా. సెకండ్ది వచ్చేసి మనకి ఇట్లా మినీ jewelry కింద షార్ట్ హారం కూడా వచ్చిందండి. డాలర్ కూడా చాలా బాగుంది. మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకి మీడియం సైజులో అయితే బుట్ట పూసల ఇయర్ రింగ్స్ అనేది వచ్చాయండి. చూడండి, మనకి పూసలు కూడా బాగా వచ్చాయండి. మనకి డాలర్ అయితే మనకి ఏ విధంగా ఉందో ఇయర్ రింగ్స్ కూడా పికాక్ డిజైన్తో అయితే ఇచ్చారండి. అంత క్వాలిటీగా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ కూడా మంచిగా ఇచ్చారండి. క్వాలిటీగా ఇచ్చారు. ఫినిషింగ్ కూడా ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదు. మనకు బాక్స్లో పెట్టడం వల్ల అస్సలకి డ్యామేజ్ అవ్వలేదు. దీనికి మనకి పాపిడి బిళ్ళ కూడా వచ్చిందండి, మాంతిక. అది కూడా చాలా క్వాలిటీగా ఉంది. చూడండి, ఇక్కడ మనకి డాలర్ దగ్గర వచ్చేసి మనకి red colour, green colour stones అనేది ఇచ్చారు. వైట్ కలర్ పూసలు అనేది మనకి దండకైతే ఇచ్చారండి. అస్సలు డ్యామేజ్ అవ్వలేదు. మినీ jewelry కూడా చాలా బాగా ఇచ్చారండి. చిన్నపిల్లలకైనా ఈజీగా చిన్నదైనా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనము చోకర్ కింద అయినా మినీ jewelry పెట్టేసుకుంటే సింపుల్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చారు. ఇలా రెండు కలిపి పెట్టుకోవచ్చు, లేదంటే మనము సింపుల్గా వన్ బై వన్ కూడా పెట్టుకోవచ్చు అండి. అంత బాగుంది క్వాలిటీ అయితే. దీనికి వచ్చేసరికి మాంతిక కూడా వచ్చిందండి. మాంతిక కూడా సేమ్ పెండెంట్ లాగే క్వాలిటీగా ఇచ్చారండి. మాంతిక వచ్చేసి అండి, ఇక్కడ మాంతిక పాపిడి బిళ్ళ అండి. ఇది మాంతిక అంటే ఈ మాంతిక కూడా సేమ్ మనకి డాలర్ అయితే ఏ విధంగా డిజైన్ వచ్చిందో మాంతిక కూడా అంత క్వాలిటీగా వచ్చిందండి. మనకి ఒక పూస అయితే ఇచ్చారండి. కింద అయితే మనకి గ్రీన్ కలర్, పింక్ కలర్ స్టోన్స్తో అయితే వచ్చిందండి, ఫ్లవర్ డిజైన్తో. అంత బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye.